Hello friends, welcome back to Aadhya Sarees Collections. ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాము. మిక్స్డ్ కలెక్షన్ అండి. సో మిస్ప్రింట్ కానీ మిస్టేక్ కానీ ఉంటే ఉండొచ్చు. Ninety nine point nine percent mistake రాదు, కానీ మిస్ప్రింట్ ఎక్కడైనా ఉంటే ఉండొచ్చు అనుకొని తీసుకోండి. సో శారీస్ రావడానికి థర్టీన్ వర్కింగ్ డేస్ పడుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, బార్గెన్ లేదు. మా దగ్గర షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఇలా ఉంటాయండి. సో నోట్ చేసుకోండి, తర్వాత చూసుకోండి. అండ్ ఇదన్నీ డీటెయిల్స్ ఇక్కడ పెట్టేశాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాకు వాట్సాప్ చేసేసుకోవచ్చు, ఓకేనా. ఇది వచ్చేటప్పటికి మిక్స్డ్ తసర్ మెటీరియల్, చాలా సాఫ్ట్గా ఉంది. తసర్స్లో రకరకాలుగా ఉంటాయి. సో ఇది one of the mixed tussar అని చెప్తున్నాను. సో హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అని నేనేం చెప్పట్లేదు, కానీ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఫైవ్ సెవెంటీ ఫైవ్ షిప్పింగ్ అండి. శారీ కలర్స్ చాలా బాగా వచ్చాయి. దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లా వచ్చిందండి. సో డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చింది. నచ్చిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇదిగోండి పళ్ళు ఇలా వస్తుంది మీకు. So all pastel colours together బాగుంటాయి. ఎవరైనా వర్కింగ్ ఉమెన్ ఉంటే కనుక బెస్ట్ యూజ్ అనమాట ఈ శారీస్. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్. ఈ శారీ కూడా చూడండి, డ్యూయల్ కలర్ వచ్చిందండి, చాలా బాగుంది. బర్డ్స్ డిజైన్ వస్తుంది మీకు. ఒకసారి దీని పళ్ళు బ్లౌజ్ చూద్దాం. సూపర్ ఉందండి పీస్ మాత్రం. ఇది పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఇట్లా స్మాల్ ప్రింటెడ్ బ్లౌజ్. ఇవన్నీ కూడా మీకు కాస్ట్లీ శారీస్ ఇన్ఫాక్ట్ చెప్పాలంటే. సో మంచి ప్రైస్లో వస్తున్నాయి, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, చాలా చాలా బాగుంది కలర్ ఆప్షన్ అయితే. ఇగోండి ఇది బ్లౌజ్ వస్తుంది అండ్ here is the pallu concept. బాగుందండి, మనకి జంగల్ థీమ్ వచ్చింది. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, మంచి లైట్ పేస్టల్ కలర్, బాగుంటుందండి. ఇవన్నీ కూడా ఆఫీస్ వేర్ వాళ్ళకి ఎక్సలెంట్గా ఉంటాయి, ఎలిగెంట్గా ఉంటారు. జస్ట్ అలా సింపుల్గా రెడీ అయ్యి వెళ్ళిపోవచ్చు అనమాట. పళ్ళు వస్తుంది అండ్ ఇది బ్లౌజ్ కాన్సెప్ట్. మ్యాట్రిక్స్ డిజైన్ ఇష్టపడే వాళ్ళు ఈ శారీని మిస్ అవ్వద్దు. సో మ్యాట్రిక్స్ అంటారనమాట వీటన్నిటిని. అఫీషియల్గా చాలా చాలా బాగుంటాయి శారీస్. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, మ్యాట్రిక్స్ డిజైన్ వచ్చిందండి. And here is the blouse concept, ఇట్లా ఉంటుంది. ఇగోండి ఇది పళ్ళు వస్తుంది అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది. వచ్చిన వాళ్ళు ఆడబెట్టుకోవచ్చు. Only five fifty. Beautiful mehndi green shade, చాలా బాగుంది పీస్. అగైన్ ఒకసారి పళ్ళు బ్లౌజ్ చూద్దాం. ఏ కాదు, కింద ఎక్స్ట్రా శారీ వచ్చి. బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే అసలు సూపర్ ఉందండి. ఎందుకంటే శారీలో బ్యాక్గ్రౌండ్ మొత్తం కూడా మనకి కలంకారీ వచ్చింది అండ్ పళ్ళులో కూడా చాలా బాగుంది, పికాక్ డిజైన్ వచ్చిందండి. బాగుంది పీస్, కడితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, చాలా చాలా బాగుందండి, మిస్ చేసుకోవద్దు. ఇగోండి ఇది బ్లౌజ్ వస్తుంది. Awesome. One more beautiful beautiful piece అండి. ఎంత బాగుందో, చాలా క్లాస్గా ఉంది. తులిప్ డిజైన్ పైన, పిచ్వై ప్రింట్ కింద అండ్ మధ్యలో అంతా కూడా మనకి కాన్సెప్ట్ వస్తుంది.
ఇది బ్లౌజ్ అండి. పళ్ళు అంతా కూడా బ్యూటిఫుల్గా కలంకారీ డిజైన్ వచ్చింది. అన్ని పేస్టల్ కలర్స్. ఇప్పుడు చూపించబోయేది లాస్ట్ డార్క్ కలర్. శారీ ఎంత బాగుందంటే మొత్తం కూడా పెయింటింగ్ చేసినట్టుందండి. చాలా చాలా బాగుంది. ఇది బ్లౌజ్ వస్తుంది. ఫస్ట్ శారీ చూద్దాం. ఓకే, ఇదిగోండి sari, dark mango green shade, మామిడి పచ్చ రంగు అంటారు కదా, ఆ కలర్ లిటరల్లీ చాలా బాగుంది. దీని మీద ఎల్లో కలర్ బ్లౌజ్ పేర్ చేసినా చాలా బాగుంటుంది, లేదంటే మల్టీ కలర్ అయినా పేర్ చేయొచ్చు. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఇది కొంచెం డిఫరెంట్గా ఉందండి. ఎలా అంటే ఇట్లా మనకి మండా ఆర్ట్స్ అని ఉంటాయి కదా, నాకైతే అలా అనిపించింది, తెలీదు బట్ చెప్తున్నాను. దూరం నుంచి చూస్తే ఇదంతా కూడా మీకు ఎంబ్రాయిడరీ వర్క్ లాగా అనిపిస్తుంది, కానీ ఇదంతా కూడా మీకు పెయింట్ శారీలో వచ్చిన డిజైన్, ఎంబ్రాయిడరీ వర్క్ అయితే కాదు. చాలా యూనిక్గా ఉంది piece. If at all you wanted to give a new try బాగుంటుంది, don't miss. Five eighty five. Friends, beautiful Maheshwari cotton sari offer price five ఫిఫ్టీలో పెడుతున్నాను. ఇది మనకి పళ్ళు వస్తుంది. ఇగోండి ఇట్లా small printed blouse, sari original ఇలా ఉంటుంది అనమాట. నచ్చిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇది పళ్ళు. శారీకి బ్లౌజ్ వచ్చేటప్పటికి చక్కగా ఇట్లా గ్రీన్ కలర్ కాంట్రాస్ట్లో వస్తుంది. ఇగోండి ఇది బ్లౌజ్, ఇటు పట్ట ఇదిగోండి ఇది బ్లౌజ్. శారీ ఎంత బాగుందో చూపిస్తాను. ఇది యాక్చువల్గా చెప్పాలంటే mixed tussar item, dola mix of tussar లాగా ఉంటుంది ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుందండి. కాకపోతే శారీ ఉల్టా ఉండడం వల్ల మీకు తెలియట్లేదు. ఆగుమా ఇట్లా చూపిద్దాం, ఎందుకంటే ఈ జరీ అనేది ఉల్టా వచ్చింది యాక్చువల్గా. ఇగోండి ఇది శారీ యాక్చువల్గా ఎంత బాగుందో, చాలా క్లాస్గా ఉంటుందండి కట్టుకుంటే. వెరీ నైస్, యూనిక్, నైస్గా ఉంటుంది శారీ. ఒకసారి శారీ కోడ్ చూపిస్తాను మీకు. ఫైవ్ ఎయిటీ ఫైవ్ అండి, బెస్ట్ అఫోర్డబుల్ ప్రైస్. నచ్చిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. శారీ పళ్ళు ఇలా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఇలా ఉంటుంది. ఇదిగోండి ఇది శారీ ఎంత బాగుంది చూసుకోండి. సో కంచి ఏమంటారు కడ్డీ బార్డర్స్ కదా, బాగుంటుంది కట్టుకుంటే క్లాస్గా. బై the way హ్యాండ్స్కి బాగా వచ్చింది అనమాట, చెక్స్ ప్యాటర్న్ రావడం యూనిక్గా ఉంది. సో బ్లౌజ్ని మంచిగా డిజైన్ చేయించండి, ఎక్కువ డిజైన్ ఏం కాకుండా ఇట్లా క్లోజ్డ్ నెక్ పెడతారు కదా, అలా పెట్టి స్టిచ్ చేపిస్తే ఇలాంటి శారీస్ మంచిగా అనిపిస్తుంది, అఫీషియల్గా ఉంటాయి. ఫైవ్ ఎయిటీ ఫైవ్ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇట్లా స్క్రీన్ షాట్ తీయండి. ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఇది మనకి mixed linen mix of light jute లాగా ఉంటుంది. లెనిన్ వచ్చేటప్పటికి ఎయిటీ పర్సెంట్ ఉంటే ఒక ట్వంటీ పర్సెంట్ జూట్ మిక్స్ ఉంటుంది. అట్లానే మనకు కుచ్చుకోవడం ఏమీ ఉండదు. సో ఇవాటి offer price four eighty five, shipping అనేది అడిషనల్గా ఉంటుంది. ఇది పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి స్మాల్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. ఇలా తిప్పరా, ఇగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది ఇవాళ ఆఫర్ ప్రైస్. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం. శారీ కోడ్ మస్ట్ అండి, ఖచ్చితంగా శారీ కోడ్ మెన్షన్ చేయాల్సిందే. చిన్న కింద గోటాపట్టి బార్డర్ వస్తుంది ప్రతి శారీకి. ఇవన్నీ కూడా మీకు ఆఫర్ ప్రైస్లో పెడుతున్నాం. ఏమో ఓపెనింగ్ వద్దు, ఇలా పెట్టేసి వన్ బై వన్. ఇవన్నీ కూడా మీకు ఫోర్ ఎయిటీ ఫైవ్లోనే వస్తాయండి. నచ్చిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, ఆఫర్ ప్రైస్. ఓకేనా? ఏది నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొక beautiful light English green shade అండి.
ఇంకొక బ్యూటిఫుల్ పీస్, బాగున్నాయి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి, మెత్తగా ఉంటుంది. అట్లా అని మరీ హెవీగా మెత్తగా ఏముండదు, బాగుంటుంది. ఇంకోండి, ఇవన్నీ కూడా మేము ఫైవ్ వన్ ఫైవ్లో ఇచ్చినవి. వాళ్ళ ఆఫర్ ప్రైస్ ఫోర్ ఎయిటీ ఫైవ్లోనే ఇచ్చేస్తున్నాను. నచ్చిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇంకొక పక్క పెట్ట పక్క జర డిజైన్ కొత్తగా ఉంటుంది. అయిపోయినాయా అవి? పెట్టే వన్ వన్ ఆన్ వన్ పెట్టేసి సరేలే, ఓకే పోయినాయి అమ్మా. ఫ్రెండ్స్, ఒక బ్యూటిఫుల్ శారీని చూపిస్తాను. చాలా చాలా బాగుంటుంది. సాఫ్ట్ మెటీరియల్ ఇది, మిక్స్డ్ క్రేప్ డోలా లాగా ఉంటుంది, కానీ బాగుంటుంది పీస్ మాత్రం. Let me open and show you. But ఎంత ఎక్సలెంట్గా ఉంది చూడండి. టజల్స్ వచ్చాయి పళ్ళులో, క్లాస్గా ఉంటుందండి శారీ. నెక్స్ట్ మనకి సంక్రాంతి ఫెస్టివల్స్ ఉన్నాయి కదా, సో ఫెస్టివల్స్ టైంలో కట్టుకోవడానికి బాగుంటుంది. ఎందుకంటే ఫ్యాబ్రిక్ సాఫ్ట్గా ఉంటుంది, తర్వాత వెయిట్ ఉండదు అనమాట, వెయిట్లెస్ వస్తుంది చీర, ఖచ్చితంగా వెయిట్లెస్గా ఉంటుంది. శారీ అంతా కూడా మనకి ప్యూర్ జరీ వీవింగ్ అనమాట. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఈక్వల్గా పట్టుకోరా. ఇగోండి ఇలా వస్తుంది. అండ్ ఇలా బ్లౌజ్ కాన్సెప్ట్ ఎంత బాగుంది చూడండి. సో నచ్చిన వాళ్ళు ఇమీడియట్గా మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. Just seven ninety five rupees అండి. ఈ శారీ హోల్సేల్ ప్రైస్కి వెళ్తే మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుంది. బ్యాక్ పోస్ట్లో పెట్టి చూపిస్తాను మీకు కావాలంటే. Trust me or not, seven ninety five budget friendly price. Friends, sari చూసారు కదా, వేసుకుంటే చాలా లైట్ వెయిట్ ఉంది. అండ్ కట్టుకుంటే చూడండి చాలా గ్రాండ్గా ఉంటుంది. దీని మీద మీరు ఎటువంటి చైన్ వేసుకున్నా కూడా ఇట్లా శారీలో కల్ అంటే ఒక మంచి డిగ్నిటీగా కనిపిస్తుంది. దీని మీద మంచి డార్క్ నల్ల పూసల చైన్ కానీ, sorry dark green colour chains కానీ వేసుకోవచ్చు. Pearl chain is more than enough అంటా నేను. అండ్ పళ్ళు వచ్చేటప్పటికి చక్కగా ఇట్లా ఉందన్నమాట, హెవీగా వచ్చింది, that with tassels వచ్చింది. ఒకసారి మీకు బ్లౌజ్ కూడా చూపిస్తాను. సో ఇది బ్లౌజ్ అండి, ఎంత బాగుంది కదా. ఇదే బ్లౌజ్ స్టిచ్ చేయించుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ట్రస్ట్ మీది యాక్చువల్గా ఫిఫ్టీన్ హండ్రెడ్ వర్త్ ఉంటుందండి శారీ, కానీ మనకు మంచి ప్రైస్లో వచ్చింది. Chance rate seven ninety five shipping ఉంటుంది. నెక్స్ట్ శారీ చూద్దామా? సో ఇది కొలన్ పట్టు శారీ అండి, కల్నేత షేడ్. ఒకసారి శారీ చూసుకోండి ఎంత బాగుందో, ఎంత బాగుంటుందో పీస్. కడితే కనుక చాలా గ్రాండ్గా ఉంటుందండి, సూపర్. ఆగ్రా ఇలా వస్తుందండి శారీ. ఇది యాక్చువల్గా డ్యూయల్ కలర్, సింగిల్ కలర్ కాదు. మీకు వీడియోలో ఎంత డల్గా కనిపిస్తుందో బయట అంత బాగుంది. గ్రీన్ బ్లూ షేడ్ మిక్స్కి కింద మనకి dark magenta pink, dark green ఉంటుంది, పింక్ ఉంటుంది కదా అది. సో ఇవాళ offer price eight seventy five shipping ఉంటుందండి. సో పళ్ళు ఈ విధంగా వస్తుంది రిచ్గా.
అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి చక్కగా contrast blouse, border colour blouse వస్తుంది, హ్యాండ్స్ పర్పస్ బార్డర్ కూడా వస్తుంది. So don't miss, only single piece మాత్రమే ఉంది. So offer pri offer price miss చేసుకోవద్దు. ఇప్పటివరకు చూసినవన్నీ మనం ఫుల్ శారీస్ చూసామండి. మళ్ళీ చెప్తున్నాను, అవన్నీ ఫుల్ శారీస్. ఇప్పటి నుంచి టూ కట్ శారీస్. మళ్ళీ చెప్తున్నాను, ఫస్ట్ నుంచి చూసిన అన్నీ కూడా మీరు ఫుల్ శారీస్ విత్ బ్లౌజ్ చూపించాను. ఇవి కట్ శారీస్, రెండు ముక్కల చీరలు. జాయింట్ అనేది కుచ్చిళ్ళలోకి వెళ్తుందండి. పళ్ళు రన్నింగ్ రావచ్చు, డిజైన్ అయినా రావచ్చు. బ్లౌజ్ అయితే అన్నిటికీ ఖచ్చితంగా వస్తుంది. So four ten shipping charges అనేవి అడిషనల్గా ఉంటాయి. ప్యూర్ మహేశ్వరి కాటన్ వచ్చింది. దీనికి బ్లౌజ్ కూడా ఈ విధంగా ఉంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. బాగుంది పీస్, మిస్ చేసుకోవద్దు. సో మళ్ళీ స్క్రీన్ షాట్ కోసం ఇట్లా చూపిస్తున్నాను, నచ్చితే చూసేసుకోండి. నెక్స్ట్ పీస్ చూద్దాం, ఎంత బాగుందో. ఇది మె మెరూన్ రెడ్ షేడ్ అనమాట. సూపర్ ఉంది కలర్ కాంబినేషన్. అండ్ బార్డర్ కూడా అంతే బాగుంది. కొంచెం నలిగినట్టుంటే ఐరన్ చేసుకోవాలండి, ఎందుకంటే మనకి ఇవి లాట్స్లో వస్తాయి. సో కొంచెం నలిగినట్టు రావచ్చు. ఇవన్నీ హోల్సేల్ రేటే మీకు ఫుల్ కాస్ట్లీ ఉన్న శారీస్, టూ కట్స్ కాబట్టి మనకు తక్కువలో వస్తున్నాయి. పళ్ళు కూడా బాగా వచ్చింది, బ్లౌజ్ కూడా వచ్చిందండి. మిస్ చేసుకోకండి. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఒకటి మనకి ఫా కొంచెం కిందికి జరుగును. ఇది యాక్చువల్గా ఒక ఇంగ్లీష్ బ్లూ అండి. నిజం చెప్పాలంటే నేవీ బ్లూ కాదు, డార్క్ బ్లూ కాదు, ఇంగ్లీష్ బ్లూ. ఇది ఫాయిల్ ప్రింట్. సో శారీలో మీకు ఏం పెద్ద డిఫరెన్స్ అనిపించదు, చాలా బాగుంటుంది. Four ten rupees. And దీనికి ఇదిగోండి బ్లౌజ్ వచ్చింది ఈ విధంగా, చాలా బాగుంది పీస్. ఇది మ్యాట్ మ్యాట్ బార్డర్స్ అంటారు అనమాట. ఎక్కువ మెరవదు మీకు బార్డర్ చూస్తే, ఉండి లేనట్టుగా అట్లా లైట్గా ఉంటుంది. డివైడ్ అయిపోయినాయి. అర్రే, దీనికి ఇట్లా బ్లౌజ్ వచ్చిందండి, బాగుంది. శారీకి బ్లౌజ్ కాన్సెప్ట్ భలేగా వచ్చింది. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. కలర్ ఎంత బాగుందంటే అంత బాగుందండి. దీని మీద ఎల్లో కలర్ బ్లౌజ్ ఏదన్నా సరిపోతుంది. ఎందుకు ఆగిందో నాకు తెలియదు కానీ నైస్ వన్, చాలా చాలా బాగుంది పీస్. దీనికి బ్లౌజ్ రన్నింగ్ వచ్చినట్టున్నది కాదు, ఈ బ్లౌజ్ వేస్తే బాగుండదు. ఎల్లో కలర్ ఏదున్నా పేర్ చేసుకోండి. నార్మల్ కాటన్ బ్లౌజ్ ఉన్నా చాలు మన దగ్గర. సి, ఇది అజ్రక్ ప్రింటెడ్ యాక్చువల్గా త్రీ నైంటీ ఫైవ్లోనే పెట్టాము. నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇట్లా స్క్రీన్ షాట్ తీయండి. ఇగోండి బ్లౌజ్ ఇట్లా వచ్చింది, చాలా బాగుంది. ఇవన్నీ కూడా pure Maheshwari cotton two cuts. నేను చెప్పాను కదా ఇవన్నీ టూ కట్స్. మళ్ళీ ఫస్ట్ చూపించిన శారీస్ అన్నీ టూ కట్స్ అనే క్వశ్చన్ వద్దు ఫ్రెండ్స్. అవన్నీ ఫుల్ శారీస్, ఇవి టూ కట్ శారీస్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.